పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొమరం భీం కాలభైరవ జత ప్రదర్శన తదుపరి 10వ జత వారు రెడీగా ఉండాలి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సబ్ జూనియర్స్ విభాగంలో 9వ జతగా. 300 అడుగుల దూరాన్ని 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు ముందంజలో ఉన్నవి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఎంకరేజ్ చేయాలి అందరూ కూడా. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 13 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 30 సెకండ్లు ముందంజలో ఉన్నవి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనిస్తున్నాయి. కొమరం భీం కాలభైరవ. శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆ, ఆ.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 37 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 44 సెకండ్లు ముందంజలో ఉన్నవి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎప్పుడు వచ్చావన్నా? ఈరోజేనా వచ్చింది? ఓ, నేనా?
ప్రదర్శనిస్తున్నాయి. కొమరం భీం కాలభైరవ. శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 9వ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 15 సెకండ్లు ముందంజలో ఉన్నవి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మరో జతతో ఈ విభాగంలో ఈ రోజు ప్రదర్శన 11 గంటలకు రేపు నిర్వహించేటువంటి జూనియర్స్ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా చేయడం జరుగుతుంది. రేపు మధ్యాహ్నం పోటీలు నిర్వహించడం, అదేవిధంగా 4వ తేదీ ఉదయం సాయంత్రం కూడా పోటీలు ఉంటాయి సీనియర్స్ విభాగానికి. వచ్చిన జతలను బట్టి రేపు సాయంత్రం ప్రకటించడం జరుగుతుంది. ఎన్ని జతలు ఉదయం, ఎన్ని జతలు మధ్యాహ్నం అనేది తప్పనిసరిగా అందరూ కూడా ఉదయం సాయంత్రం మంచి కాంపిటీషన్ జతలు, పెద్ద బండ్ల పోటీ, ఆ పోటీలను కూడా తిలకించి కార్యక్రమాలను జయప్రదం చేయవలసిందిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, గౌరవ ఎమ్మెల్సీ గారు, నక్కా ఆనందబాబు గారు, గౌరవ శాసనసభ్యులు వేమూరు వారు ఆహ్వానిస్తున్నారు.
పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 30 సెకండ్లు ముందంజలో ఉన్నవి. శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ శేషాద్రి చౌదరి గారు, కొమరం భీం కాలభైరవ. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10వ జత వారు రెడీగా ఉండాలి. మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి డైరీ ఫార్మ్స్ మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, మంచిపాలెం, నగరం మండలం, బాపట్ల జిల్లా. మీ జత రెడీగా ఉండాలి. శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 32 సెకండ్లు ముందంజలో ఉన్నవి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగలాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 9 నిమిషముల 33 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 57 సెకండ్ల ముందంజలో ఉన్నవి. 10 నిమిషముల ఉన్నది. 10 నిమిషముల ఉన్నది. 2018వ సంవత్సరంలో రికార్డ్ 3684 అడుగుల 3 అంగుళములు. శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 6 సెకండ్లు ముందంజలో ఉన్నవి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి మేకా ప్రతీక్ గారు, సన్నా రామకృష్ణ గారు, మంత్రిపాలెం, నగరం మండలం, బాపట్ల జిల్లా వారు ఈ జత బయలుదేరి రావాలి. శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనిస్తున్నాయి. తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 29 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 30 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
10వ జత వారు బయలుదేరి రావాలి. శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ వారి జత సబ్ జూనియర్స్ విభాగంలో 9వ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ శేషాద్రి చౌదరి గారు. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 38 సెకండ్లు ముందంజలో ఉన్నది. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10వ జత వారు బయలుదేరి రావాలండి. శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ. 5 నిమిషముల ఉన్నది. 5 నిమిషముల ఉన్నది. శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 33 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
4 నిమిషముల ఉన్నది. 4 నిమిషముల ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కొమరం భీం కాలభైరవ. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ. 3 నిమిషముల ఉన్నది. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 2018వ సంవత్సరం రికార్డు కూడా అధిగమించాయి. 2017వ సంవత్సరంలో 3900 అని వెంకటరామయ్య గారు తెలియజేశారు. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ. 2 నిమిషముల ఉన్నది. 2 నిమిషముల ఉన్నది. శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది, ఒక్క నిమిషము ఉన్నది. శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 30 సెకండ్లు ఉన్నది. శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయం పూర్తయినది. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము 4700 అడుగులు. 4700 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.